Dancer to dance master, actor to director cum hero, ఇలా అంచెలంచెలుగా ఎదిగాడు lawrence రాఘవ. ఇప్పుడు మాస్టర్ అని ముద్దుగా పిలిపించుకుంటున్నాడు. అయితే lawrence కు బాగా అచ్చొచ్చినవి మాత్రం దయ్యాలే అంట. ఆ దయ్యం సినిమాలే ఈయనను హీరోగా ఓ రేంజ్కు తీసుకెళ్లాయని అంటున్నాడు. కానీ అవే దయ్యాలు ఇప్పుడు మాస్టర్ను ముంచేస్తున్నాయి. ముని అంటూ తమిళంలో కాంచన పేరుతో తెలుగులో వరుస సినిమాలతో భారీ సక్సెస్లు సాధించాడు lawrence. ఇప్పుడు శివలింగ అంటూ మరో దయ్యం సినిమా చేశాడు. పి వాసు దర్శకత్వంలో గత ఏడాది కన్నడలో వచ్చిన సినిమాకి ఇది రీమేక్. ఇది కూడా గంగా టైప్లో దయ్యం సినిమానే. ఇప్పటికే ఇలాంటి చాలా సినిమాలు lawrence నుంచి చూసిన జనాలకు ఇది పెద్దగా ఎక్కలేదు. మాస్ థియేటర్లో సినిమా బాగానే ఆడుతున్నా ఆ వసూలు మాత్రం మూవీని నిలబెట్టి హిట్ చేసేటంత స్థాయిలో మాత్రం లేవు. రీసెంట్గా మొట్ట శివ కెట్ట శివ ఫ్లాప్తో lawrence కు ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు దయ్యం సినిమా శివలింగ కూడా ఆకట్టుకోలేకపోయింది. వరుసగా దయ్యాలను చూపించడంతో జనాలకు కూడా మొహం మొత్తేసింది. అలాగని దయ్యాలు కాకుండా వేరే సినిమాల్లో తనను తాను చూపించుకొని సక్సెస్ సాధించడం lawrence వల్ల కావడం లేదు. ఇప్పుడు ఆ దయ్యాల పూర్తిగా పక్కన పెట్టి కాసింత డిఫరెంట్గా మూవీని ప్రయత్నించి ఇమేజ్ను మార్చుకోకపోతే లో బడ్జెట్ దయ్యాలతో సినిమాలు తీసుకొని ఏదో రకంగా సక్సెస్ అనిపించుకోవడం తప్ప హీరోగా మరో ఇమేజ్ సాధించడం కష్టమైపోతుందనే టాక్ వినిపిస్తుంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.